హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. చేపలండి, చూడండి ఎన్ని చేపలు అయితే తీసుకున్నాను చూసారా. ఈరోజైతే మళ్ళీ ఒక్కొక్క చేపలు ఫ్రై కొన్ని, పులుసు కొన్ని, రొయ్యలు అయితే తీసుకున్నాను. అవి అయితే క్లీన్ చేస్తున్నాను, ఓకేనా. ఇవైతే ఒకటి తర్వాత ఒకటి మీకు వీడియోలు అయితే పెడతానండి. ఇదిగోనండి చేపలు, రొయ్యలు అయితే పుష్కలంగా అయితే తీసుకున్నాను. ఇవైతే కిలాలు, మా సైడ్ అయితే కిలాలు అంటారు. ఇవైతే పులుసు పెట్టుకోవాలి. ఇవైతే కానగంతలు, ఇవైతే ఫ్రై చేసుకోవాలి. ఫ్రైకి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. చూసారా, రొయ్యలు అయితే 200, కానాగంతలు అయితే 100 రూపీస్, ఈ కిలాలు అయితే 50 రూపీస్. మీ ఊళ్ళో అయితే ఎంత చౌకగా ఉంటాయా? మాకైతే చాలా చౌకగా దొరుకుతాయండి. మా ఇంటికి వచ్చే ఈరోజు ఇంకా పీతలు తీసుకోవాలి. పీతలు అయితే మార్కెట్కి వెళ్ళి మా నాన్నగారిని తీసుకురమ్మన్నాను. ఇదిగోనండి మన కిలాల పులుసుకైతే ఉప్పు, కారం, తగినంత కారం ముందుగానే కలిపి అయితే పెట్టేసుకోవాలి మనం. ఉప్పు కారము చేపలకి పట్టి టేస్ట్ బాగుంటుంది అనమాట. అయితే మంచిగా పట్టించేసుకోవాలండి. అవునండి, మన చేపల పులుసులోకి అయితే కావాల్సిన పదార్థాలు అయితే ఇవే. నేను ఇందులో మసాలాలు ఏమి యాడ్ చేయనండి. ఇదైతే సేమ్ పులుసు చేప పులుసు కింద అయితే ఉంటుంది, కిలోల చేపల పులుసు. అయితే ఇందులోకి 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయ అండి. ఇదైతే నేను మెత్తగా పేస్ట్ అయితే చేసుకుంటాను. చేసుకున్న తర్వాత చూపిస్తాను మిగిలిన ప్రాసెస్. ఇదైతే చాలా సింపుల్గా అయిపోద్దండి. నేనైతే మసాలా పట్టేసుకున్నాను, పచ్చిమిర్చి తరుక్కుని పెట్టుకున్నాను, చేపలకి ఉప్పు కారం కలిపేసి పెట్టేసుకున్నాను. చింతపండు కూడా మనకి పులుపుకు తగ్గట్టు నానబెడితే పెట్టుకున్నానండి. ఒక 30 గ్రాముల వరకు ఉంటుంది అనమాట. ఎందుకంటే చేపలు ఎన్నో తక్కువ ఉన్నాయి కదా, అందుకోసం అయితే చింతపండు తక్కువ నానబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే నేను ప్రిపేర్ చేయడం అయితే చూపిస్తాను మీకు. ఇదిగోనండి, నేనైతే పొయ్యి వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ అయితే పోసుకున్నాను. ఇందులో పచ్చిమిర్చి, ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్. దీంట్లో మనకి మసాలా అనేది ఏం అవసరం లేదండి. జీలకర్ర, వెల్లుల్లిపాయ అంతే. నేనైతే ఇంకా మసాలా అనేది ఏమీ యాడ్ చేయను అనమాట. మనకి ఉల్లిపాయ అయితే మంచిగా వేగాలండి. ఇదిగోనండి, మా ఉల్లిపాయ అయితే ఎగిపోయింది కదా, ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ముందుగా కలిపెట్టుకున్న చేపలు తీసేసుకుందాం. ఇదైతే చాలా చాలా బాగుంటుందండి. ఇందులో ముళ్ళులు అయితే ఉంటాయి, చిన్నపిల్లలు అలవాటు లేని వాళ్ళు తినలేరు అనమాట. ముళ్ళు అయితే ఉంటాయి కానీ పులుసు అయితే సూపర్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇవైతే తిన్న వాళ్ళకైతే తెలుస్తుంది దీని టేస్ట్. పులుసు అయితే దొరుకుతుందండి, సేమ్ దాని టేస్ట్ అయితే ఇది ఉంటుంది అనమాట. పులుసు చాలా బాగుంటుంది. ఇందులో బెండకాయలు ఉంటే భలే ఉంటుందండి టేస్ట్. కానీ నాకైతే అవైలబుల్లో లేవు బెండకాయలు, అందుకని నేనైతే నార్మల్గా చేస్తున్నాను. లేదు అంటే ఈ పులుసులో బెండకాయలు వేసుకుని చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోనండి, కారం నీళ్ళు అయితే వేస్తాను. ఇప్పుడు మనము చింతపండు గుజ్జు నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం చింతపండు పులుసు అయితే చిక్కగా తీసేసుకుంటానమాట. ఈలోపు 5 నిమిషాలు చేపలు అయితే మగ్గుతాయి. ఓకేనా? చేపలు అయితే ఉడుకుతున్నాయండి. ఇప్పుడు మనము చిక్కగా తీసుకున్న చింతపండు గుజ్జు అయితే వేసేసుకోవాలన్నమాట. ఒక్కసారి కలుపుకుందాం. ఈ చేపలు ఇంత తక్కువ ఎందుకు తీసుకున్నానంటే, ఈరోజు సోమవారం, మా అమ్మగారు మా నాన్నగారు అయితే నాన్ వెజ్ తినరు. నా ఒక్కదానికోసం అయితే తీసుకున్నాను. చాలా చాలా ఇష్టం అండి నాకు ముళ్ళులున్న చేపలైనా ఏ చేపలైనా కానీ నాకు చాలా ఇష్టం నాన్ వెజ్ అంటే. అందుకోసం ఈ చేపలు అయితే నాకు చాలా ఇష్టం కాబట్టి మా అమ్మ నీ వరకైతే తీసుకో అమ్మ, తీసుకుని కర్రీ చేసుకో అనేసి అన్నదనమాట. అందుకైతే ఇవైతే నా కోసం తీసుకున్నాను.
మన చేపల కర్రీలు అయితే కొత్తిమీర అయితే వేస్తున్నాను అనమాట. ఈ పులుసు స్మెల్కి అసలు కడుపు ఎప్పుడెప్పుడు ఆకలి తిందామా అనిపిస్తుందండి, అంత మంచి స్మెల్ అయితే వస్తుంది. చేపలు అనేది అన్నీ ఒక టేస్ట్ ఉండవండి, ఒక్కొక్క చేపకి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. అది తినే వాళ్ళకే తెలుస్తుంది. ఎందుకంటే అది నాకు తెలుసు, బాగా తెలుసు, అన్ని చేపల టేస్ట్ అయితే నాకు తెలుసు. అయితే కొన్ని చేపలు మేము తినుండము, ఎందుకంటే మా నాన్నగారు చిన్నప్పటి నుంచి మాకు ఏం అలవాటు చేశారో అదే అయితే అలవాటు మాకు. చాలా రకాల చేపలు అయితే మేము తింటాము. ఒక్కొక్క చేపకి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. దేని టేస్ట్ దాందే, అది చెప్పి తీరాలన్నమాట. ఓకేనండి. పులుసు అయితే ఉడుకుతుంది కదా మనకి, ఒక్క 2 నిమిషాలు ఉంచేసి నేనైతే పొయ్యి బంద్ చేస్తానన్నమాట.
ఓకేనండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ బంద్ చేసేసుకుంటున్నాను. ఇంకా మనకి ఒక్క గంట 2 గంటలు అలా వదిలేసామనుకోండి, లంచ్ చేయడానికి అయితే రెడీ అయిపోతుంది. నేనైతే సూపర్ ఎంజాయ్ చేసుకుంటే అయితే ఈరోజు లంచ్ చేస్తాను అనమాట. ఓకేనా?